అందరికీ జై భీములు. ఈరోజు మీడియా సమావేశంలో మరి కొన్ని ముఖ్యమైన విషయాలు మాట్లాడాలని మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి చేయడం జరిగింది. బీసీలకు బహుజన రాజ్యం రావాలంటే అన్ని సమస్యలకు పరిష్కారం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్ఫూర్తి తీసుకొని, అలాగే మహాత్మా జ్యోతిరావు ఫూలే ఆశయాలను కొనసాగించాలని బీసీ బహుజన విభాగాన్ని మాచర్ల పట్టణ అధ్యక్షులుగా ఉప్పుతల శివగారిని నియమించడం జరిగింది. సభ్యత్వ నమోదు కార్యక్రమం కూడా చేయటం జరిగింది. మరి ఈరోజు మాచర్ల టౌన్ ఉపాధ్యక్షులుగా ఉప్పుతల్ల యేసు గారిని బీసీ సామాజిక వర్గం, ఒడియారావు సామాజిక వర్గానికి చెందిన ఐదుగురిని ఆరుగురిని పూర్తి కమిటీని నియమించాం. అలాగే ఏముల కిషోర్ యువ నాయకుడు, మరి బీసీలకి రాజ్యాధికారం రావాలని ముందుకు వచ్చిన యువకుడు ఏముల కిషోర్ని మరియు ఒడియారాజుల సామాజిక వర్గం చెందిన వారిని టౌన్ సెక్రటరీగా నియమించడం జరిగింది. అలాగే దేవల్ల నాగేశ్వరరావు గారిని ప్రధాన కార్యదర్శిగా, మరి అలాగే మాంకాళి హనుమంతుని మరి ట్రెజరర్గా నియమించడం జరిగింది. ఏముల శ్రీనివాసరావు గారిని మరి కోశాధికారిగా, మరి ప్రధాన కార్యదర్శిగా నియమించుకోవడం జరిగింది. దీని అందరికీ పల్నాడు జిల్లా ఇన్ఛార్జిగా బీసీ బహుజన విభాగాన్ని పల్నాడు జిల్లా ఇన్ఛార్జి దేరంగల గురవయ్య మరి సారథ్యంలో ఆధ్వర్యంలో జరిగింది. మరి B C, S C, S T, Muslim minority అగ్రవర్ణాల పేదలను కూడా కలుపుకుంటేనే బహుజన రాజ్యం సాధ్యమవుతుందని ఆనాడు మహాత్మా జ్యోతిరావు ఫూలే ఆశయాలను, గుర్రం జాషువా గారి ఆలోచన విధానాన్ని బహు కళాకారులందరూ కూడా, రైతు కూలి మహిళలు మరి బీసీలు ఈరోజు బహుజన సంఘంలో చేరినందుకు హర్షించారు, అభినందించారు. మరి ఈరోజు భారత రాజ్యాంగాన్ని గౌరవించి మన ఓట్లు మనమే వేసుకుంటే రాజులు అవుతాము, మహారాజులు అవుతాము. ఓట్లు అమ్ముకుంటే బానిసలు అవుతారు. మరి మన ఓట్లు మనమే వేసుకుంటే రాజులు అవుతాము, మహారాజులు అవుతాము.
అన్ని సమస్యలకు పరిష్కారం రాజ్యాధికారమే మహా మాస్టర్ కీ. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పినట్టు జ్యోతిరావు పూలే ఆశయాలను, అలాగే బహుజన సిద్ధాంతకర్త మాన్యశ్రీ కాన్షీరామ్ గారి బాటలో నడిస్తే బహుజన రాజ్యం అతి త్వరలో ఉందని కూడా ఈ మీడియా సమావేశంలో మీ అందరికీ తెలియజేస్తున్నాను. బీసీ మరి సహోదరులు, మిత్రులు, నేను కళామ తల్లి ముద్దు బిడ్డగా మీ అందరిని ఒకటి అడుగుతున్నాను. ఏ కులానికి ఆ కులం, ఏ మతానికి ఆ మతం, మనువాద రాజకీయ పార్టీలకు మీరు జెండాలు మోసి జై జైలు కొట్టినా, కుల తోక పదవులు అడుక్కున్నా మనకు బహుజన రాజ్యం రాదు, మీ చేతిలోకి పవర్ రాదు. ఎప్పుడైతే మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలను భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు స్ఫూర్తికి తీసుకొని ఓటు ఇచ్చిన మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఈరోజు రైతు కూలి మహిళలు మహిళల హక్కుల కోసం మరి భారతదేశంలో ఈరోజు ప్రధానమంత్రి కానీ, ముఖ్యమంత్రి కానీ, అలాగే ఎంపీలు, ఎంపీ ఎమ్మెల్యేలు, గ్రామ సర్పంచులు, ఈరోజు వార్డు నెంబర్లు, B C, S C, S T, ముస్లిం మైనార్టీ అగ్రవర్ణాల పేదలు కూడా రాజ్యాధికారం రుచి చూపించింది, ఓటు హక్కును కల్పించింది భారత రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ గారని మర్చిపోవద్దని కూడా నేను ఈ మీడియా సమావేశంలో మీ అందరికీ తెలియజేస్తున్నాను. మరి నేను గతంలో మన పోయిన ఎలక్షన్లో మే నెలలో నర్సరావుపేట పార్లమెంటు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసిన సంగతి మీ అందరికీ తెలుసు. బహుజన మిత్రులారా, బహు కళాకారులారా, అలాగే బహుజన రైతు కూలి మహిళలారా, ఒక్కసారి ఆలోచించండి. మనువాద రాజకీయ పార్టీలకు ఓట్లు అమ్ముకున్నంత కాలం మనం బీసీలు కానీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనార్టీలు బానిసలుగా ఉంటాం కానీ అగ్రవర్ణాలని విమర్శించే స్థాయి మన కులాలకు లేదు, మన మతాలకు లేదని కూడా మీ మీడియా సమావేశంలో మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఓట్లు డబ్బులు ఇచ్చుకుంటున్నారు, సరుకు మన దగ్గర ఉంది, వారు వ్యాపారస్తులుగా మారుతున్నారు, మన ఓట్లు కొనుక్కుంటున్నారు, రాజ్యాధికారంలో ఉంటున్నారు. మనం మాత్రం బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, మైనార్టీలు కానీ అగ్రవర్ణ పేదలను కూడా పట్టించుకోలేని రాజకీయ పార్టీలు ఉన్నాయన్న సంగతి కూడా మీ అందరికీ తెలుసు. మనువాద రాజకీయ పార్టీ నాయకులు తప్పు కాదు. మన వాళ్ళు ఓట్లు ఎప్పుడైతే అమ్ముకుంటున్నారో అప్పుడే మన కుటుంబాలని, మన పిల్లల జీవితాన్ని తాకట్లో పెట్టుకుంటున్నామన్న సంగతి మీరు మర్చిపోవద్దని కూడా మీడియా సమావేశంలో మీకు తెలియజేస్తున్నాను. కుల తోక పదవులు S C cell, S T cell, B C cell, minority సెల్లులే ఉంటాయి తప్ప ఆ పార్టీలో ఓసీ సెల్లులు ఉండవు, రెడ్డి గారి సెల్లు ఉండదు, చౌదరి గారి సెల్లు ఉండదు, మరి అలాగే నాయుడు గారి సెల్లు ఉండదు, ఓ మరి వైశ్య సెల్లు ఉండదు, బ్రాహ్మణ సెల్లు ఉండదు.
ముఖ్యమంత్రి పచ్చి తాప పడలే, వాతావరణం వచ్చింది, నీళ్లు లేవు, ఎండిపోతున్నాయని కర్ణంరాజీ మాటలు మాట్లాడుతున్నారు.
ఎందుకని మనం అణగారిన కులాలకి ఆ తోక పదవులు పెట్టి మిమ్మల్ని బానిసలుగా జెండాలు కొట్టి జెండాలు మోపించి జేజేలు కొట్టించి మిమ్మల్ని బానిసలుగా ఉంటున్నారు తప్ప మీకు రాజకీయ పవర్ ఉండదు, శాసించే అధికారం ఉండదు.
మా తమ్ముళ్ళు వీర్నపల్లి మండలం కాలువ యూట్యూబ్లో కొట్టుండ్రి, గూగుల్లో కొట్టుండ్రి, మీకే తెలుస్తుంది. పోయిన వర్షాకాలంలో పద్నాలుగు శాతం అధిక వర్షపాతం పడ్డది తెలంగాణలో. నా దగ్గర వర్షాలు పడలేదు, వస్తే మాట పచ్చి దొంగ మాట.
బాగా గుర్తుపెట్టుకోండి మిత్రులారా, రాజకీయ పార్టీలని కమ్మారెడ్డిని విమర్శించటం కాదు, మీరు బుద్ధి తెచ్చుకొని బహుజన రాజ్యం కోసం ప్రతి ఒక్కరూ కుల మత భేదాలు లేకుండా బహుజన రాజ్యం కోసం మీ అందరికీ నేను తోడుంటాను.
వర్ష రాక, పంట కాక, మన పంటలు పండించే అవకాశం లేక, ఇచ్చే ఇష్టం లేక ఇలా పంటలు ఎండిపోయినాయి తప్ప కాలువలు తెచ్చిన కరువు కాదు. ఇది కాంగ్రెస్ తెచ్చిన కరువు అని చెప్పి నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. నేను ఉత్తగా చెప్తలేను ఈ మాట, ఏదో డైలాగ్ కొట్టినట్టు చెప్తలేను. నిజంగా ఇవాళ మీరు యూట్యూబ్లో యూట్యూబ్లో కాంగ్రెస్ వాళ్ళు అంటారు కాళేశ్వరం కొట్టుకపోయింది కొట్టుకపోయింది, కేసీఆర్ మొత్తం పైసలు ఖరాబ్ చేసిండు, కోట్లు ఖరాబ్ చేసిండు, తిన్నాడు.
ఒక బహుజన కళాకారులుగా ఎన్నో ఉద్యమాలు చేసి ఇవాళ ప్రతి ఒక్కరి హక్కులు సాధించింది జెట్టిపాలెం వెంకటేష్ జాంబవరాజు. మనం కులతోక పదవులు అడుగు.
కానీ